Hello all. So ఈరోజు చికెన్ బిర్యానీ మీకు చూపిస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. సో ఇందులో మొదటిగా నేను తీసుకున్న సామాన్లు ఏంటంటే rice seven fifty grams and chicken also same quantity and onions ఒక సెవెన్ తీసుకున్నాను, ఎందుకంటే ఫ్రైడ్ ఫ్రైడ్ కోసం. అండ్ ఇది వచ్చేసి రైస్ ప్రిపరేషన్ కోసం తీసుకున్నాను. షాజీరా, chilli and you know some spi spices and all. So స్పైసెస్లో ఏం లేదండి, పసుపు, కారం అండ్ ధనియాల powder, coriander powder and jeera powder and మీకు చూపిస్తున్నట్టు ఇది garam masala. This is biryani masala. Biryani masala నేను ఓన్గా చేశాను. మొదటగా ఏం చేయాలంటే రైస్ సోక్ చేసేసుకుని పక్కన పెట్టుకోండి వన్ అవర్. అండ్ మొదటిగా మీరు అనియన్ ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనం అనియన్ ఎందుకు ముందుగా చేసుకోవాలంటే ఫస్టే మీకు చికెన్ మ్యారినేట్కి యూజ్ అవుతుంది అనమాట. సో మొదటిగా నేను చికెన్ తీసుకున్నానండి, చాలా నీట్గా వాష్ చేశాను. సో వాష్ చేసిన తర్వాత సో మసాలాలు కలపాలన్నమాట. మొదటిగా నేను ధనియాల పౌడర్, మరలా చెప్తున్నాను, ధనియాల powder, jeera powder and garam masala and పసుపు అండ్ then biryani masala కూడా ఉంది, అది లాస్ట్లో వేసుకుంది కానీ. సో కారం మీకు కావాలనుకుంటే వేడి వేసుకోవచ్చు. అండ్ then immediately curd వేసానండి. కర్డ్ లేదంటే యోగర్ట్, ఓకే. తర్వాత కొరియాండర్ లీవ్స్. అండ్ నా దగ్గర అయితే ఏమంటారు కొరియాండర్ లీవ్ కొరియాండర్ లీవ్స్తో పాటు పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. సో పుదీనా అండ్ వీటి వల్ల ఎలా అంటే కొంచెం అరోమా చాలా బాగుంటుంది. అండ్ ఫైనల్గా మనం ఇందులోకి జింజర్ పేస్ట్ కూడా యాడ్ చేయాలి. సో జింజర్ పేస్ట్ కొంచెం ఎక్కువ వేసుకుంటే సో ముక్కలు బాగా పట్టి బాగుంటుంది. అండ్ తర్వాత ఇమీడియట్లీ లెమన్ జ్యూస్ యాడ్ చేశాను. లెమన్ జ్యూస్ అంటే నేను మూడు నిమ్మకాయలు తీసుకున్నాను అనమాట. అండ్ the finally మీకు చెప్పాను కదండి డ్రైడ్ ఆనియన్స్, దీనివల్లే అసలైన టేస్ట్ వస్తుంది. సో ఇది మిక్స్ చేసేసాను. లాస్ట్లో బిర్యానీ మసాలా వేసి మొత్తం మిక్స్ చేయండి. సో అది మిక్స్ చేస్తున్నప్పుడు కూడా మీకు చాలా అంటే ముందుగానే వచ్చేస్తూ ఉంటుంది అరోమా, స్మెల్, ఎంత టేస్టీ ఫుల్గా అనిపిస్తుంది అనమాట. అండ్ ఇంతలో మీరు ఏం చేస్తారంటే అంతా మిక్స్ చేసిన తర్వాత ఒకసారి టేస్ట్ చూడండి, లైక్ లిటిల్, ఎందుకంటే సాల్ట్ సరిపోయిందా లేదా అనేది మీకు అర్థమవుతుంది. ఓకే, నేనైతే కారం మళ్ళీ యాడ్ చేసుకున్నాను, నాకు కారం తక్కువ అనిపించి సో మళ్ళీ యాడ్ చేశాను. సో కారంతో పాటు కొంచెం ఆహ్, ఆహ్, ఏమంటారు లిటిల్ సాల్ట్ కూడా వేసాను అనమాట. సో ఇదంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఆల్మోస్ట్ మీకు అర్థమవుతుంది బిర్యానీ కలిపినప్పుడు ఎంత టేస్ట్, కలర్, స్మెల్ వస్తుందో చికెను దాన్ని బట్టి అర్థమైపోతుంది. నేను కొంచెం ఆయిల్ కూడా వేసానండి. సో దాన్ని పెట్టేసాం కదా పక్కన, అది పక్కన పెట్టేసి ఆ టైంలో మనము రైస్ ఆల్రెడీ వన్ అవర్ అయిపోయింది నేను సోక్ చేసి. సో వాటర్ వేసేసి బే లీవ్స్ తీసుకున్నాను, చిల్లీస్ తీసుకున్నాను, కొంత కొరియాండర్ అండ్ సాజీరా యాడ్ చేశాను అనమాట. సో రైస్ కూడా నేను కుక్ చేసేసాను. నేను చికెన్లో సాల్ట్ ఎక్కువ వేసాను అండ్ లిటిల్ నేను రైస్లో వేయలేదనమాట. సో నేను అదే అదే రైస్ వాటర్ కొంచెం తీసుకుని చికెన్లో వేసాను. ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం, ఎందుకంటే నాకు కొంచెం వాటర్ తక్కువ అనిపించింది, లేకపోతే మాడిపోతుంది.
Chit chat with Jason.
మధ్యలో మా అబ్బాయి, నేను బిర్యానీ హ్యాపీనెస్. సో అయిపోయింది కదండి. సో ఒక మాటల్లోనే రైస్ అంతా ఉడికిపోయింది. సో మీరు చూస్తున్నట్టుగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిందనమాట. Seventy five percent or eighty percent like okay. నేను నేను స్టవ్ ఆన్ చేశాను, ఇది పెట్టేసి. సో డైరెక్ట్ రైస్ నేను యాడ్ చేసేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఆల్రెడీ మనం చెప్పాను కదండి, ఇది చాలా సింపుల్గా ఉంటుంది. మనం మళ్ళీ సపరేట్గా కుక్ చేసి అవసరం లేదు, డైరెక్ట్లీ రైస్ వేసేసి అట్లా నేను టూ లేయర్స్ వేసాను అనమాట. టూ లేయర్స్ వేసి మళ్ళీ డ్రైడ్ ఆనియన్స్ అండ్ కొరియాండర్ లీవ్స్తో గార్నిష్ చేసేసి మళ్ళీ రెండో లేయర్ పెట్టేసి అందులో కొంచెం నేను కొంచెం కలర్ తీసుకున్నాను. మీకు కలర్ ఇష్టం లేకపోతే వేసుకోవద్దు. అండ్ ఈ విధంగా మీరు ఈజీ బిర్యానీ అయిపోతుంది. సో టెన్ మినిట్స్ ఎక్కువ పెట్టండి, సిమ్లో ఉంచండి. అండ్ ఒక టెన్ మినిట్స్ ఫా ఎక్కువ తక్కువ చేయండి. సో ఈ విధంగా కరెక్ట్గా టైం పర్ఫెక్ట్ అవుతుంది. సో బిర్యానీ సూపర్ వస్తుంది అనమాట. సో ఇదండి ఈరోజు చికెన్ దమ్ బిర్యానీ. అండ్ దమ్ అంటే లైక్ ఈవెన్ బొగ్గులతో మనం చేయాలి, అది ఉంటుంది, అది separate process. So and thank you for watching. Even మీరు మీ ఇంట్లో ట్రై చేయండి అండ్ చాలా టేస్ట్ ఉంది. అండ్ నేను సైడ్కి సమ్ లిటిల్ వెజిటబుల్స్ యాడ్ చేశాను, green leaves. So thank you for watching and please subscribe my channel and support me. And ఇంకా మరిన్ని రెసిపీస్తో నేను మీకు షేర్ చేస్తూ ఉంటాను. And thank you. Please subscribe to Hanny vlogs.